నా సైతి కానా.
అమ్మా అమ్మకలారే చెల్లెలారా,
ఆ ఓహో ఆ
మీరు ఏ గానాలున్నారల్లా?
నా కలారో జిల్లలారా రెండము కాజులారా.
అమ్మా మీరే గానాలున్నారల్లా?
ఓ అయ్యి బాబాయ్ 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 పడిపోలా ఉంది నా సైతి బూర పెద్ద మిలరెట్టుది.
మీరు ఎందులే ఉన్నారల్లా?
ఉన్నారల్లా అమ్మ బొమ్మ నా సైతి దేవుని తెలుసుకో గోతులో మండగాన.
అమ్మా నా కడుపులోనే పిండా వల్ల
అయ్యయ్యయ్యయ్యయ్యయ్య బాబోయ్ బాబోయ్ బాబోయ్.
నాకు కల తిరిగేస్తున్నదల్లా.
కడుపులో వెన్నవల్లు కలలు రగ కొన్నాదమ్మా.
నేనారినే కన్నానల్లా
అయ్యి బాబాయ్ బాబాయ్ నా సైత ఒకతే కొన్నది నా సైత అంటాం.
నేను బాధ ఎల్లా,
నేను ఆరుగురిని కన్నానమ్మా ఏ బాధ పడలేదమ్ము.
నిజమండి బాధ ఎల్లా.
అయ్యి బాబాయ్ బాబాయ్ అయ్యి బాబాయ్ బాబు పడిపోలా ఉంది నా సైతానికి.
అమ్మ నేనసలా పడలేదల్లా.
నా ఇసేండి బాబోయమ్మ నేను అసలు పడలేదమ్ము.
అయ్య బాబు నేను పడలేకపోతున్నాను బాబోయ్.
అయ్యి బాబోయ్ నల్లబోక నా సెకండ్ ఉంది శుభలక్ష్మే.
అయ్య బాబు నన్ను వదిలేయండి బాబు, నేను లాక్కుని నడిపోతాను.
అయ్యో బాబు ఏ లారీ కింద పెడతా లారీ ఊరు పోతాడు పైకి.
అమ్మా అయ్య బాబు నన్ను వదిలేండి, నూతిలో దూకేస్తాను బాబోయ్.
ఆ ఏంటి నూతులో వెళ్ళి పాడైపోతాయి నా సైతి కానా.
అయ్య బాబు నేను పడలేకపోతున్నాడే బాబా.
అయ్యి బాబోయ్ ఊడ్చుకోయే బాబు దేని తెలుసుకోయే శుభలక్ష్మే.
అమ్మా ఒరే సుబ్బలక్ష్మే రాయే బాబా.
ఓసే మాసి మోక నా సైతి కానీ రాయ తిప్పుకుంటున్నా నల్ల సైతి కానా.
ఒరే నన్ను వదిలేండి బాబా, సైకిల్ కింద నడిపోతాను బాబు.
అయ్యి బాబు సైకిల్ పోతాడు పోతాడు బాబు నువ్వు బాగానే ఉంటావు.
అమ్మా అమ్మా నా ఎరుడా కాలూరు ఎల్లా,
ఆ ఓయ్ ఓహో
నాకు ఎగలాగేస్తున్నాయల్లా.
నాకు ఎడమాగే లోడోయమ్మ ఎగలాగో తొన్నదము.
అబ్బబ్బా ఈ బాధల్లా.
ఓ బాబు నా సైతే బాబు బాబోయ్
అయ్య బాబాయ్, అయ్య బాబా నన్ను వదిలేండి బాబోయ్.
అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్ నా సైతి సుబ్బలక్ష్మి,
అమ్మా పోతురే బాబోయ్, అయ్య బాబాయ్,
నా సైతి కానా కూర కొట్టుకున్నట్టు కూడా నా సైతి కానా, కూర మీద కొట్టుకుని కూడా నా సైతి కానా.
అమ్మా అయ్య బాబాయ్,
ఈ నా సైతి అమ్మ బొమ్మ అంటుండే. నేను చెప్పిన మాట ఇంతే కదా.
సుబ్బలక్ష్మి, మీ అమ్మని రమ్మని నువ్వు వచ్చేవంటే మసిమోకం నా సైతి కానా.
మా అమ్మ ఎటు తగ్గట్టుకెళ్ళి
మీ అమ్మ ఇంటి తట్లెట్టుకెళ్తే నువ్వు పామని పొట్లెట్టుకెళ్ళి మసిమోకం నా సైతి కానా.
ఒరే తానా చేతే కొన్నా చేతే నీకేం చేస్తే నా చేతి కానా, నాకున్న చీరటి నీకేం చేస్తే
అమ్మ
నా సైతి కానా.
అమ్మో నా
అయ్య బాబాయ్, Subbalakshmi, అయ్య బాబాయ్, నేను పన్నా తిని చచ్చిపోతానే బాబా.
ఏయ్ స్టెప్ it.
తండ్రి అమ్మ నా చేతే ఓ పని చేయి, ఇక బంగారం తీయవు నా సైతి
అయ్య బాబా, అమ్మా, అయ్య బాబాయ్,
ఏ సుబ్బలక్ష్మి, అలా కాదు, పిల్లల బాధపడుతుంది, నువ్వేం చెప్పలేదా?
కానా. నేను చెప్పాను కదా, ఈ నా సైతి ఏం చెప్పింది తెలుసా?
ఏం చెప్పు? ఏం చెప్పావే?
ఒరే పిల్ల పిల్ల మా పెరట్లోని బొబ్బ చెట్టు ఉంది, పచ్చి బొబ్బగా తినేయన్నా.
పిల్ల పిల్ల మీ పెరట్లోని బొబ్బ చెట్టు ఉంది. ఏ సుబ్బలక్ష్మి, పచ్చి బొబ్బాసుగా తింటే ఏమవుద్దా?
నీకేం తెలుస్తుంది? కుర్రా చేతి అంత నాకు తెలుసు కానీ కాదనే కాడైపోతే
యా మరి ఈనాసైతే ఏం చేసింది?
ఈ నా సైతి ఏం తెలుసా?
ఆ నోటికి రుచి ఉండదని నా సైతి పండు బొబ్బసు తిన్నదా?
ఇక పచ్చినంత రుచి ఉండదని పండు బొబ్బగా తింటే.
అమ్మా అమ్మా
అమ్మ బొమ్మ అంటుంది.
అమ్మా
అమ్మ మొక్క కని పోచనే దాదిరా, డొక్కల పోటచనే దాదిరా,
ఒక పక్కనే పచ్చన దాజలడ కలబడ చెరు దాజల
ఆ మంత్రదాని పిలవరే దాదిరా, మంత్రజి నీలవరే దాదిరా,
మంత్రజాన్ని పిలవరా దాజుల మంత్రించి నిలవరు దాజుల
కోలవారు చూడరే దాదిరా, దోలాల తాడయ్యారే దాదిరమ్మా,
దోలాలు రే దాజుల దోలాని దారయ్యరు దాజుల.
దోలాల తాడయ్యారే దాదిరా, ఊరి ఊరికి అమ్మా.
ఓ అయ్య బాబా,
అయ్య బాబాయ్,
ఏ పిల్లల బాధ. అయ్యో సుబ్బలక్ష్మి చూడే.
అమ్మా బాయ్, అమ్మా,
నా సైతి అమ్మ బొమ్మ నా సైతి కడుపంటే క్యాజువాలిటీ చూడు నా సైతి కాన ఆడలు లేకపోతే మగడు కొత్త నా సైతి.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, సుబ్బలక్ష్మి, అయ్య బాబాయ్, నన్ను రండి అమ్మా.
అబ్బా ఎక్కడ పోతా నా సైతి నువ్వు బాగుంటే సైకిల్ పోతాడు నా సైతి కాను.
అయ్య బాబాయ్, నేను ఏ సైకిల్ కింద అడిపోతానే బాబా.
దెబ్బ కానీ ఏమన్నా పిల్లలు బాగా చూస్తున్నావా?
అంటే నాకంటే సీరియసా నీకు తెలుసా?
సుబ్బలక్ష్మి అలా కాదే, పిల్లంత అలా బాధపడిపోతుందా? ఎంతమంది ఉన్నారు, ఎవరు రావట్లేదంటే.
ఎవరు వస్తారా?
ఆ
ఈ నా సైతి పనులు ఆడి ఉంటే కదా ఆనంటే నా మాట గొడవ కింద ఉంటుంది.
ఏం చేసిందే?
కానీ నేను చెప్పిన మాట ఇంతే కదా.
ఆ గొడవకే. యా ఏం చెప్పావే?
వీళ్ళ అమ్మళ్ళు 15 పిల్లలు పెట్టడానికి వచ్చారు.
వీళ్ళు పుట్టింటోళ్ళు అంటే స్వీట్గా వాడు తెచ్చారు.
పట్టుకొచ్చా
ఆ
ఒకసారి పెద్ద చీర కొనుక్కొచ్చిందేనా?
ఎక్కడ కొనుక్కుంటా చేరా? నా మొగుడు మొగుడైతే ఎప్పుడు ఉండలే చూడు.
యా
నేను ఇంకా ఇల్లా కనిపెట్టిన కాబట్టి కాపురం చేస్తాను.
ఏయ్, నువ్వు పిల్లల కన్నా పెట్టావు, వీళ్ళందరినీ దెయ్యాల కన్నా.